Subhash Chandra Bose నాయకత్వం వర్ధిల్లాలి! జై Subhash Chandra Bose! వర్ధిల్లాలి Subhash Chandra Bose నాయకత్వం! अमर रहे, अमर रहे! Subhash Chandra Bose अमर रहे! Subhash Chandra Bose अमर रहे! Subhash Chandra Bose నాయకత్వం! Subhash Chandra Bose గారి నాయకత్వం! Subhash Chandra Bose గారి నాయకత్వం! Subhash Chandra Bose గారి నాయకత్వం! अमर रहे, अमर रहे! Subhash Chandra Bose గారు अमर रहे! अमर रहे Subhash Chandra Bose! अमर रहे Subhash Chandra Bose! అందరికీ నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు అరకువేలి నియోజకవర్గం అరకువేలి మండలం సి కాలనీ వద్ద భారతదేశ స్వాతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ వారికి ఎదిరించినటువంటి మహా గొప్ప మహనీయుడు జన్మదినం, నేతాజీ Subhash Chandra Bose గారి జన్మదినం ఈరోజు జరుపుకోవడం చాలా శుభపరిమాణం. ఒరిస్సా రాష్ట్రంలో కటక్ పట్టణంలో ఒక ధనిక కుటుంబంలో జన్మించడం జరిగింది. ఆయన గాంధీజీ గారు హింసావాదం లేకుండా స్వాతంత్రం సంపాదించు అనుకుంటే అహింస మార్గము అనేది ఎంచుకోవడం జరిగింది. భారతదేశానికి మనమందరూ కూడా ఒక సైనికులుగా పనిచేయాలి, సైనికులుగా ఎదిరించాలి బ్రిటిష్ వారిని అని మన నేతాజీ Subhash Chandra Bose గారు ఆజాద్ హింద్ ఫౌజ్ గణపతి అనే ఒక నినాదంతో ఒక సైన్యమును ఏర్పాటు చేసి బ్రిటిష్ వారికి తరిమి కొట్టే ఒక విధానాన్ని తీసుకొచ్చడం చాలా సంతోషకరమైంది. ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు చాలా ఇబ్బందికరంగా చేసేవారు. వారి యొక్క చెర నుండి దేశాన్ని కాపాడడం కోసం అనేక మార్గాల్లో ఎంచుకొని ఆయన మరణం కూడా మిస్టరీగా మారింది. విమాన ప్రమాద దుర్ఘటనలో మరణించారని కొందరు చెప్తూ ఉంటారు. అయితే ఎక్కడున్నారని, ఎక్కడ చనిపోయారు అనేది కూడా తెలియకపోవడం అనేది ఒక మిస్టరీగా మారిపోయింది. భారతదేశ స్వతంత్ర సమరయోధులుగా మనం ఆయనకి ఈరోజు జన్మదినాన్ని సందర్భంగా దేశ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నేతాజీ Subhash Chandra Bose జన్మదిన శుభాకాంక్షలు. అదే సందర్భంలో ఆయనకి ఘనంగా నివాళి కాంగ్రెస్ పార్టీ నుండి అర్పిస్తున్నాం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!